Hello hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి 5 అవుతుందన్నమాట. ఈరోజు వ్లాగ్ అనేది ఏంటంటే ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. స్కూల్కి వెళ్ళిపోతుండ్రు ఈరోజు. ఫస్ట్ డే అనమాట పిల్లలకి, అందుకని వ్లాగ్ అయితే తీస్తున్నాను. సో మార్నింగ్ మా అమ్మ అయితే లేచిందనమాట. ఇందాకనే చాలాసేపు అవుతుంది, 4:30కి లేచిందేమో. పడుకోమంటే అస్సలు పడుకోవట్లేదు, అందుకని నేను కూడా ఇంకా లేచేసినాను అనమాట. ఇక వంట వచ్చేసి రైస్ పెట్టేసినాను. నిన్న ఎన్ని గంటలకంటే 8కి వెళ్ళిపోయినాం ఇక్కడ నుంచి. అదే స్కూల్ కాడికి వెళ్ళి జాయిన్ చేయడానికి వెళ్ళాం కదా. నిన్న సాయంత్రం వాళ్ళకు షాపింగ్ అంట చాలా టైం, నిన్న సాయంత్రం 5 అయిందనమాట. అందువల్ల అన్నం అలాగే మిగిలిపోయింది. ఇదిగో చాలా అన్నం అయితే మిగిలిపోయింది, వండిన అన్నం వండినట్టే ఉందన్నమాట. అందుకని ఈ అన్నానికి ఇప్పుడు అన్నానికి కలిపి ఆల్రెడీ చట్నీ ఉందన్నమాట. చట్నీస్ చాలా ఉన్నాయి. ఇక ఈ రైస్ ఉందనుకోండి, ఇది మా కాడికి నేను మా ఆయన పులిహోర కలుపుకొని తింటామన్నమాట. ఇప్పుడు మళ్ళీ గరం అన్నం కలిపి గరం అన్నం అయితే కలిపేసి పెట్టేశాను. అదేమో పిల్లలకి పోపు పెట్టి మంచిగా ఏదైనా చట్నీ వేసి ఈరోజు ఓన్లీ ఈరోజు కాడికి అనమాట. పులిహోర కలిపి ఏదైనా చట్నీ ఉంటుంది కదా, మామిడికాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ, అది ఉంది. ఈరోజు కాడికి అట్లా పెట్టేస్తాను అనమాట. రైస్ అయితే కడిగేసినాను. ఇక్కడ ఇది ఓన్లీ పిల్లల కాడికే అనమాట. ఇక ఇక్కడనేమో అంబలి కావాలంట వాళ్ళకి. అంబలి నేను స్కూల్కి పోసుకొని పోతా అని చెప్పి బాటిల్ కూడా నైట్ కడిగేసి పెట్టేసుకున్నారు. ఇంకా ఎలాగో పిండి ఉందన్నమాట. వర్షాలు పడినా కూడా తాగినా కూడా ఏం కాదనమాట, హెల్త్కి మంచిది కాబట్టి. ఇంకా మళ్ళీ ఈరోజు అంబలి కాస్తున్నాను అనమాట. ఇక్కడ అంబలి పెట్టేసాను. వాటర్ అయితే మరిగిపోతుంది, దానిలో సాల్ట్ అండ్ అది వేసేయాలి. అక్కడనేమో రైస్ పెట్టేసిన కదా, ఓన్లీ ఈ రోజు కాడికే పులిహోర పెట్టేస్తాను అనమాట. రేపటి నుంచి టిఫిన్లు కంటిన్యూ చేస్తాను. ఈరోజే టిఫిన్లు చేయమని చెప్పిండు అనమాట మా ఆయన. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుండ్రు, టిఫిన్లు పెట్టేసే ఈరోజు అంటే. నిన్న వచ్చేసరికి 5 అయిపోయింది అనమాట. నాకు ఫుల్ టైర్డ్ అయిపోయినాను. నిన్న మొత్తం బయట తిరిగాం కదా, ఫుడ్ టైం ఫుడ్ తీసుకోలేదు. ఇంకా ఏం తినలేక ఇంకా అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చాలా రిస్క్ అనిపించింది అనమాట. అందుకని ఇవాళ ఒక్కరోజు ఇంకా రేపటి నుంచి చేసేస్తాను బావా అని చెప్పాను అనమాట. ఇంకా అందుకే రైస్ ఒకటి పెట్టేసినాను. ఇక మమ్మీ ఏమో లేచింది, అస్సలు పడుకోవట్లేదు.
ఎలాగో తొందర లేచేసినాను కదా నిన్న కూడా. అంటే పిల్లలకి నిన్న మొన్న స్కూల్ ఉండకుండే కదా, ఇంకా నిన్న మొన్న పిల్లలకు స్కూల్ ఉండకుండే కదా, ఇంకా నేను మమ్మీ అసలు బాగా వండేవాళ్ళం అనమాట. 2 గంటలైనా పడుకునే వాళ్ళము. ఇంకా బాగా అలవాటు అయిపోయింది. నిన్న అసలు నిద్ర పోలేదు కాబట్టి నాకు హెల్త్ అల్లా ఎట్నో అనిపిస్తుంది అనమాట. ఈరోజు కూడా అట్లే
ఎన్ని గంటలు?
12 తీసుకురా అట్లే పడుకునేదాన్ని. కానీ నేను పడుకుంటే మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోరు. ఇప్పటికే 1 వీక్ అయిపోతుంది అనమాట. మంది పిల్లలలో స్కూల్కి వెళ్ళిపోతుండ్రు, వీళ్ళు ఇంట్లోనే ఉంటుండ్రు కాబట్టి ఇంకా మంచిగా ఉండదు కదా, అందుకని చెప్పి స్కూల్కి అయితే తోలిస్తున్నాను అనమాట. ఇంకా కంటిన్యూగా తోలియాల్సిందే, ఇంటికాడ పెట్టుకోవడం మాత్రం అస్సలు కాదు. అంత ఫీజు కట్టి మనం ఇంటికాడ పెట్టుకుంటే అస్సలు విలువ ఉండదు మనకి.
ఆనియన్స్ అన్ని తీసుకోవాలి.
రెండు తీసుకురావాలి ఒకటి.
అమ్మ, తెచ్చిన.
పెట్టమ్మా.
రెండు నిమ్మకాయలు, రెండు నిమ్మకాయలు తెచ్చిన.
సో మొత్తానికి వంట అయితే కంప్లీట్ అయినట్టే. ఇంకా ఈ పోపు కొద్దిగా మరగాలి. అవి ఏమంటారు బుడ్డలు అవి ఇందాక వేసినాను కదా, కొద్దిగా బ్రౌన్ అది కలర్ కొద్దిగా చేంజ్ అయ్యేంత వరకు ఇది పెట్టేస్తాను. ఇంకా అంబలి అయిపోయింది అనమాట. అక్కడ సిలిండర్ బంద్ చేసినాను. ఇక్కడనేమో రైస్ అయితే ఉడికిపోతుంది అనమాట. సో వంట వచ్చేసి ఇది. ఇంకా ఏమనేమో పడుకోమంటే అస్సలు పడుకోవట్లేదు. వచ్చుకుపో.
నిద్ర రావట్లేదు. అవి టిఫిన్ బాక్సులు బ్యాగులు కొత్తగా వల్ల కొత్తగా ఉన్నాయి కదా, ఆ వల్ల తీసుకొని తిరుగుతుంది అనమాట. నాన్నగాడేమో ఫుల్ పడుకున్నాడు వాడు. ఇంకా మళ్ళీ వీళ్ళకి స్నానాలు చేయించినాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూనే ఉండండి. సో స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళు స్నానాలు చేయించిన నాన్న వాళ్ళకు ఇంకా రెడీ చేపించలేదు, ఓన్లీ స్నానాలు కూడా అయిపోయినాయి అనమాట. నేను కూడా టైం ఉంది కదా అని చెప్పి నేను కూడా స్నానం అయితే చేసేసినాను. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ కలుపుతున్నాను అనమాట. ఈలోపు మా ఆయన వచ్చేసిండే, ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నాను అనమాట. నానిద్దా
అదే మమ్మీ,
ఇతలకిరా హాయ్ చెప్పు.
Hi friends.
ఇంకా స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయింది, ఈమెది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా బొట్లు, ఈమె జుట్టు, ఇంకా చిన్న చిన్న పని ఉందన్నమాట. ఈ రైస్ కలిపేసి వాళ్ళకి బాక్స్ పెట్టేస్తే అయిపోద్ది.
అమ్మ నీళ్ళ బాటిలాకి, అమ్మ నీళ్ళ బాటిలాకి
తాళం చెవి కీచైన్ పెట్టిన.
నీళ్ళ బాటిళ్ళకి నీళ్ళు పోయాలి. ఇంకా
మరి చెప్తా పోస్తుంటుంది.
బాటిల్ ఒకటి ఉంది.
నా బాటిల్ ఉందబ్బా.
ఈరోజు బాటిల్ ఇంకో బాటిల్ తీసుకొస్తా, ఒకవేళ పోతే డాడీ పోదాం అంటుండు కదా.
అప్పుడు తీసుకోమంటే విన్నావా నువ్వు?
ఈరోజు కొత్త తీసుకుంటా.
ఇనలేను, నిన్న వర్షం పడే మళ్ళా తొందర తొందర ఉరుకురుకొచ్చే డాడీ సగమే.
ఈరోజు తీసుకుంటాలే మమ్మీ.
ఇంకో ఈరోజు తీసుకుంటాడంట. ఈరోజు రెండు రెండు తీసుకొస్తాం బాటిల్స్.
నేను నీళ్ళు పోసుకుంటానంట, అలా చూడు దీనిలో పోసుకుంటున్నా. నాది ఉంది.
మళ్ళీ అక్కడ పట్టుకురాప మంచిగా ఆడుకొని. అన్నయ్యకు పింక్ నువ్వు కొనాని, నువ్వు పింక్ అన్నా గ్రీన్ అన్నా రెండిట్లో యాదన్నా నువ్వు బాటిల్ పెట్టుకోరాపు, పడుతుందో పట్టదో దానిలో. ఒకటి పింక్ కలర్ బాటిల్ నుండే కదా బాబా చిన్నది.
చిన్నదే పింక్ కలర్ బాటిల్ నీవే అక్కడ వేసినావు అన్నీ.
అదే
ఇంకా
ఇటువంటి బాటిల్ కింద
కానీ ఇవాళ ఒక్కరోజు యాదన్న ఒకటి పెట్టుకొని పో. స్టీల్ బాటిల్ పెద్దది ఉంది కానీ దాన్ని ఖరాబ్ చేసుకొని వస్తావు ఇంకా నువ్వు.
చెప్తారు.
మంచిగా పెట్టుకుందామా నువ్వు చూడు. ఇప్పుడు అన్ని కొత్తవి తీసుకొని వచ్చినా కూడా పార్సల్ పార్సల్ ఒక నెల కూడా మంచిగా పెట్టుకుంటావో లేదు అసలు.
1 మంత్.
అందుకనే ఓనికి మా బ్యాగు అది తీసుకోరా నాన్న అంటే నేను చెప్తే వినపోతుంది.
ఏం బ్యాగు ఏం
బ్యాగ్ అమ్ములు తీసుకున్నా కదా.
ఆయనకి నచ్చలేదంట, మళ్ళీ సతాయించలే వాడు.
నీ ఇప్పుడు ఇది నచ్చింది కదా మంచిగా చూస్తాడు కదా.
అదే అంటున్నా నేను కూడా, ఆయనకు నచ్చినది తీసుకున్నాడు కదా, ఎన్ని రోజులు పెట్టుకుంటావో ఏమో చూస్తాను.
అమ్మ పోయినా సార్ బ్యాగ్ 3
నేను ఏమన్నా మంచిగా తీసుకుంటే జాగ్రత్త.
5 ఇయర్స్ పెట్టుకున్నా.
పోయినసారి బ్యాగులు అంటే ఇక్కడ మన బ్యాగులు ఇచ్చిండ్రు కాబట్టి అవి గట్టిగా ఉండే. ఆ బ్యాగులు ఇట్లా ఉండవు అస్సలు. ఇంత మంచి బ్యాగులు ఏడ దొరకవు కూడా.
సరే, నాకు పింక్ కలర్ బాటిల్ అలాంటిది కాదు,
ఇప్పుడు తీసుకున్నది ఒక సంవత్సరం కూడా వస్తుందో రాదో కదా. బాక్సులు ఇంకా పెడితే బాక్సులు
మంచిది తెస్తుందా? ఏ నానే కదా.
సో పులిహోర అయితే కలిపేసినాను. ఇంకా దీనిలోకేమో చట్నీలు ఉన్నాయి, పుండుకూర చట్నీ అట్లే ఉంది. ఇంకా ఎక్కువ మామిడికాయ చట్నీ తింటారు, ఇంకోటి మిరపొడి వేసుకొని తింటే కూడా బాగుంటుంది అనమాట.
నాని, నా సెల్లితురా.
సో వాళ్ళ స్కూల్కి ఏది కావాలంటే అది పెట్టేసాను ఓన్లీ ఇవాళ ఒక్క రోజుకే.
ఎవరే?
మళ్ళీ మధ్యాహ్నం
సెల్లితురా.
సో టీ అయితే పెట్టేసుకున్నాను, తాగాను అనమాట ఇందాకనే. ఇంకా మమ్మీ కోసం వాళ్ళ డాడీ ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చిండనమాట. ఓ పక్క రైస్ అయితే తింటుండ్రు, వాళ్ళకి రైస్ పెట్టేసినాను. ఇంకా నేనేమో ఫ్లవర్స్ కడుతున్నాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ ఏమో ఏదో ప్రోగ్రామ్ పెట్టేసుకొని చూస్తుండనమాట. ఇంకా అందరం ఇంకా టీవీ చూసుకుంటా నేనేమో ఫ్లవర్స్ కడుతున్నాను, ఇంకా మమ్మీ వాళ్ళేమో తింటుండ్రు అనమాట. టైం ఇంకా కాలేదు, అందుకని నిదానంగా రెడీ అయితే చేస్తున్నారనమాట పిల్లల్ని అయితే. సో ఇప్పుడు వేసిన కదా మమ్మీకి డ్రెస్సు, ఆ డ్రెస్సు బాగాలేదంట, మళ్ళీ డ్రెస్సులు అయితే చేంజ్ చేయమని చెప్పిండ్రు అనమాట. నాన్నగానికి అదే డ్రెస్ వేసిన, మనకు బాగుందంట, కానీ మాకు డ్రెస్ బాగాలేదని చెప్పేసరికి మళ్ళీ మా డ్రెస్ అయితే చేంజ్ చేశాను. ఇంకా హెయిర్ వేయాలన్నమాట, హెయిర్కి నూనె అదల్లా ఇంకా ఉంది, కాకపోతే డ్రెస్ ఒక్కటి చేంజ్ చేయమని చెప్పిండు. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసినాను. సో నెత్తికి అదే హెయిర్కి ఆయిల్ కూడా రూసాను అనమాట. నిన్న మొన్న డైలీ తలస్నానం అయ్యింది పిల్లలకి, ఇంకా నిన్న అదే ఆయిల్ పెట్టేసింటే బాగుంటుండే అనమాట. సో నిన్న ఆయిల్ అయితే పెట్టలేదు, ఇంకా ఇప్పుడే ఆయిల్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టేసి ఆమెకు జుట్టేసి ఇంకా ఫ్లవర్స్ ఇందాకనే కట్టేశాను కదా, ఫ్లవర్స్ కూడా పెట్టేశాను అనమాట. సో మొత్తానికి ఆమె రెడీ అయిపోయినట్టే. ఇంకా నాన్నగానికేమో ఇంకా బొట్టు ఒక్కటి పెట్టేశాను, ఆయిల్ ఏం రుయ్యలేదనమాట. ఆడు తలస్నానం చేసేసిండు మార్నింగ్. సో మొత్తానికైతే నాన్న వాళ్ళని ఇలా అయితే రెడీ అయితే చేశాను. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నారనమాట. టైం అయింది, వాళ్ళ డాడీ తోలుకుపోయి ఇంకా బస్ ఎక్కించి వస్తారనమాట. సో ఇది వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye
కెరియర్లో
ఇవి లేవు.
బాయ్.
bye
చేయదలుచుకున్నా మమ్మల్ని ఇద్దరిని ఎంకరేజ్ చేశాడు. If my brother is a music director and I'm
bye mummy.
అవి అట్లాంటివి.
anchor, ఏదైనా సరే, he's our strong pillar and he's our super hero always.
అట్లాంటివి లేవా?
ఎట్లాంటి పింక్ కలరా?
గివి.
అట్లాంటివి లేవు, ఇలా తీసుకొని వస్తాం పో. మమ్మీ బాయ్ కన్నా, బాయ్ నాన్న.